అపోస్తలుడైన పౌలు
అపోస్తుడైన పౌలు
హెబ్రీయులకువ్రాసినపత్రిక
హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము
ఆరవ అధ్యాయము పదిహేడవ వచనము నుండి
పదిహేడవ వచనం నుండి
ఏడవ అధ్యాయము
ఏడవ అధ్యాయము మూడవ వచనం వరకు.
మూడవ వచనము వరకు. ఈ విధముగా
ఈ విధముగా
దేవుడు తన సంకల్పము
దేవుడు తన సంకల్పమును
నిశ్చలమైనదని
నిశ్చలమైనదని
ఆ వాగ్దానమునకు వారసులైన
ఆ వాగ్దానమునకు వారసులైన వారికి మరి నిశ్చయముగా
వారికి మరి నిశ్చయముగా కనుపరచవలెనని
కనుపరచవలెనని
ఉద్దేశించిన వాడై
ఉద్దేశించిన వాడై తాను
తాను అబద్ధమాడజాలని
అబద్ధమాడజాలని నిశ్చలమైన
నిశ్చలమైన రెండు సంగతులను బట్టి
రెండు సంగతులను బట్టి
ఉంచబడిన నిరీక్షణను
ఉంచబడిన నిరీక్షణను
చేపట్టుటకు శరణాగతులమైన
చేపట్టుటకు శరణాగతులమైన మనకు బలమైన
మనకు బలమైన ధైర్యము కలుగునట్లు
ధైర్యము కలుగునట్లు ప్రమాణము చేసి
ప్రమాణము చేసి వాగ్దానమును దృఢపరచెను.
వాగ్దానమును దృఢపరచెను. ఈ
ఈ నిరీక్షణ
ఈ నిరీక్షణ నిశ్చలమును స్థిరమునై
నిశ్చలమును స్థిరమునై మన ఆత్మకు
మన ఆత్మకు
లంగరు వలె ఉండి
వలె ఉండి
తెర లోపల ప్రవేశించుచున్నది.
లోపల ప్రవేశించుచున్నది.
నిరంతరము
నిరంతరము మెల్కీసెదెకు
మెల్కీసెదెకు క్రమము చొప్పున
క్రమము చొప్పున
ప్రధాన యాజకుడైన
ప్రధాన యాజకుడైన
యేసు అందులోనికి
యేసు అందులోనికి
మనకంటే ముందుగా
మనకంటే ముందుగా
మన పక్షమున ప్రవేశించెను.
మన పక్షమున ప్రవేశించెను.
ఏడవ అధ్యాయము.
ఏడవ అధ్యాయము.
రాజులను సంహారము చేసి
రాజులను సంహారము చేసి
తిరిగి వచ్చుచున్న అబ్రాహామును
తిరిగి వచ్చుచున్న అబ్రహామును ఎవడు కలుసుకుని
ఎవడు కలుసుకొని అతనిని ఆశీర్వదించెనో
అతన్ని ఆశీర్వదించెను,
ఎవరికి అబ్రాహాము అన్నిటిలో
ఎవరికి అబ్రహాము అన్నిటిలో
పదియవ వంతు ఇచ్చెనో
పదియవ వంతు ఇచ్చెను,
ఆ షాలేము రాజును
ఆ షాలేము రాజును మహోన్నతుడు అగు
మహోన్నతుడు అగు దేవుని యాజకుడైన
దేవుని యాజకుడైన
మెల్కీసెదెకు
మెల్కీసెదెకు
నిరంతరము యాజకుడుగా ఉన్నాడు.
నిరంతరము యాజకుడుగా ఉన్నాడు.
యాజకులుగా ఉన్నాడు.
అతని పేరుకు మొదట
అతనికి పేరు మొదట
నీతికి రాజనియు,
నీతికి రాజనియు,
తరువాత
తర్వాత
తరువాత
సమాధానపు రాజనియు
సమాధానపు రాజనియు
అర్థమిచ్చినట్టి
అడ్డమిచ్చినట్టి
షాలేము రాజని అర్థము.
షాలేము రాజని అర్థము.
అతడు తండ్రి లేనివాడును,
అతడు తండ్రి లేనివాడును,
తల్లి లేనివాడును,
తల్లి లేనివాడును,
వంశావళి లేనివాడును,
వంశావళి లేనివాడును, జీవితకాలమునకు ఆది అయినను
జీవితకాలమునకు ఆది అయినను జీవమునకు
భూమి అక్షను మాకు
జీవమునకు
అంతమైనను
అంతమైన
అంతమైనను
లేనివాడునయుండి
లేని వాడినై ఉండి
దేవుని కుమారుని పోలియున్నాడు.
దేవుని కుమారుని పోలి ఉన్నాడు.
ఉన్నాడు.